INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లా ప‌రిష‌త్ స్థాయి సంఘ స‌మావేశాలు ప్రతి రెండు నెలలకోసారి నిర్వహించడం పరిపాటి. విజ‌య‌న‌గ‌రం జిల్లా ప‌రిష‌త్ స్థాయి సంఘ స‌మావేశాలు నగరంలోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న జిల్లా ప‌రిష‌త్ సమావేశ మందిరంలో జిల్లా ప‌రిష‌త్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగాయి. ఈ స్థాయి సంఘ సమావేశంలో వ్యవసాయ, రెవెన్యూ, పెన్షన్లు తదితర అంశాలపై వాటిని అభివృద్ధి పనులు, లబ్ధిదారులకు అందిస్తున్న పథకాలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు జిల్లా ప‌రిష‌త్ చైర్మన్ అధ్యక్షతన అధికారులు సమాధానం చెప్పారు. నేటి సమావేశం విశేషం జెడ్పీటీసీ సభ్యులందరూ హార నేటి సమావేశం విశేషం జెడ్పీటీసీ సభ్యులందరూ హాజరైనప్పటికీ ఎమ్మెల్యే, ఎంపీలు రాకపోవడంతో సమావేశ మందిరంలో వారికి కేటాయించిన సీట్లు, ఏ ఏ సీట్లలో ఏ ఎమ్మెల్యే కూర్చోవాలో గుర్తెరిగేలా పేర్లతో రాసిన బోర్డులు మాత్రం దర్శనం ఇచ్చినట్లు వెక్కిరిస్తున్నట్లు కనిపించాయి. మరి జిల్లా ప‌రిష‌త్ సర్వసభ్య సమావేశానికి మాత్రమే తామంతా హాజరు కావాలని అనుకున్నారా లేదా నిర్ణయించుకున్నారా అనేది సదరు ఎమ్మెల్యేలు, ఎంపీకే తెలియాలి.
జిల్లాలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారములు. ఈ నేటి స్థాయి సంఘాల కార్యక్రమం రివ్యూ సమీక్ష కార్యక్రమం అనేది మా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గారు ప్రారంభిస్తారు.
ఒక్కడు రాలేదు అసలు, ఒక్క ఎమ్మెల్యే రాలేదు. బాగా అది నాయకు ముందుకెళ్ళు.
సభకు నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ విజయనగరం స్థాయి సంఘ సమావేశానికి విచ్చేసిన నా సహచర జడ్పీటీసీ సభ్యులకు, గౌరవ శాసనమండలి సభ్యులు పివిఎస్ఎన్ రాజు గారికి, అలాగే ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన చేసిన జిల్లా అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటిలాగానే మనం జనరల్ బాడీ పెట్టుకునే ముందు స్థాయి సంఘ సమావేశాలు ప్రతి రెండు నెలలకి మనం జిల్లా అధికారులతో మాట్లాడి ఎజెండా తయారు చేసుకునే విధంగా మనం ఇంకా సమస్యల్ని దీంట్లో చర్చించుకున్న కొన్ని సమస్యలు ఇంకా కూలంకషంగా మళ్ళీ జనరల్ బాడీలో చర్చించుకోవడం, అలాగే అక్కడ ఏమైనా నిర్ణయాలు చేయడం, లేదు ప్రభుత్వానికి మన దగ్గర నుంచి ఏమైనా విజ్ఞాపనలు ఉంటే ప్రభుత్వానికి పంపడం, ఇవన్నీ కూడా ఎప్పటిలాగానే మనం చేస్తా ఉన్నాం. మరి ఇక్కడ చేసిన నాతోటి ప్రజా పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా జిల్లా పరిషత్ అధికారులు మిత్రులందరూ కూడా, మా సీఈఓ గారికి, డిప్యూటీ సీఈఓ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మొట్ట.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.